Hi viewers, ఈరోజు స్టాక్ మార్కెట్ అప్డేట్ ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. Today Nifty, Sensex, bank Nifty, finnifty previous closing, ఈ రోజుటి క్లోజింగ్, ఈరోజు ఓపెన్, లో, హై ఏంటనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. Nifty ప్రీవియస్ క్లోజింగ్ 21,771 పాయింట్లలో క్లోజ్ అయింది. nifty ఓపెన్ 21,825 పాయింట్లతో ఓపెన్ అయింది. లో 21,737 పాయింట్లు లో టచ్ చేసింది. హై 21,951 పాయింట్లు హై టచ్ చేసింది. టుడే క్లోజింగ్ nifty 21,929 పాయింట్లలో క్లోజ్ అయింది. ప్రీవియస్ క్లోజింగ్ ఈరోజు క్లోజింగ్తో కంపేర్ చేసినప్పుడు nifty 157 పాయింట్లు ప్లస్లో క్లోజ్ అయింది. Next Sensex previous closing 71,731 పాయింట్లతో క్లోజ్ అయింది. ఈరోజు ఓపెన్ 71,970 పాయింట్లతో ఓపెన్ అయింది. ఈరోజు లో 71,625 పాయింట్లు లో టచ్ చేసింది. ఈరోజు హై 72,261 పాయింట్లు హై టచ్ చేసింది sensex. Sensex టుడే క్లోజింగ్ 72,186 పాయింట్లలో క్లోజ్ అయింది. ప్రీవియస్ క్లోజింగ్ అంటే నిన్నటి క్లోజింగ్కి ఈ రోజు క్లోజింగ్కి కంపేర్ చేసినప్పుడు 454 పాయింట్లు ప్లస్లో క్లోజ్ అయింది. Next bank Nifty. Bank Nifty previous closing 45,825 పాయింట్లలో క్లోజ్ అయింది. టుడే ఓపెన్ 45,891 పాయింట్లతో ఓపెన్ అయింది. టుడే లో banknifty 45,527 పాయింట్లు లో టచ్ చేసింది. హై 45,932 పాయింట్లు హై టచ్ చేసింది bank Nifty. Bank Nifty today closing 45,690 పాయింట్లలో క్లోజ్ అయింది. ప్రీవియస్ క్లోజింగ్ టుడే క్లోజింగ్తో కంపేర్ చేసినప్పుడు 134 పాయింట్లు మైనస్లో క్లోజ్ అయింది. Next finnifty. Finnifty 20,315 పాయింట్లు ప్రీవియస్ క్లోజింగ్ అంటే నిన్నటి క్లోజింగ్. ఈరోజు ఓపెన్ 20,351 పాయింట్లతో ఓపెన్ అయింది. లో 20,240 పాయింట్లు లో టచ్ చేసింది. 20,391 పాయింట్లు హై టచ్ చేసింది. Next today closing finnifty 20,365 పాయింట్లలో క్లోజ్ అయింది. ప్రీవియస్ క్లోజింగ్ అంటే నిన్నటి క్లోజింగ్కి ఈ రోజు క్లోజింగ్కి కంపేర్ చేసినప్పుడు 49 పాయింట్లు ప్లస్లో finnifty క్లోజ్ అయింది. ఇది viewers. Next today top gainers, Nifty 50లోని top gainers ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. Top gainers BPCL, HDFC Life, HCL Tech, TCS, Maruti Suzuki, Wipro, ONGC, SBI Life Insurance, Infosys, Larsen, Tata Steel, Coal India, Bharti Airtel, UPL, M&M, HR Motors, Tata Motors, Tech Mahindra, UltraTech Cement, Doctor Reddy Labs, Adani Ports, SBI, Tata, Adani Enterprises, Hindalco, Bajaj Auto, Hero MotoCorp, Sun Pharma, Divi's Labs, LTI Mindtree, JSW Steel, Asian Paints, HUL, ICICI Bank, Titanium Company. ఇది వ్యూవర్స్ nifty 50లో టాప్ గెయినర్స్ ఇవి. నెక్స్ట్ nifty 50లో టాప్ లూజర్స్ ఏంటివి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. Power Grid Corp, Britannia, IndusInd Bank, ITC, Kotak Mahindra Bank, Grasim, Bajaj Finserv, Axis Bank, Reliance, Apollo Hospitals, Cipla, NTPC, Nestle, Bajaj Finserv, sorry Bajaj Finance, HDFC Bank. ఇవి వ్యూవర్స్ nifty 50లో టాప్ 50 కంపెనీస్లలో మైనస్లో క్లోజ్ అయినవి. చూసారుగా మనం ఈరోజు stock market updates, Nifty, Sensex, Bank Nifty, Fin Nifty, previous closing, today open, low, high, today closing, previous డేతో ఈ రోజుతో కంపేర్ చేసినప్పుడు ఈరోజు ఎన్ని పాయింట్ల మైనస్ ప్లస్లో క్లోజ్ అయిందనే విషయాలు, ప్లస్ nifty 50లోని top gainers and top losers, ఇలాంటి అనేక విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా వ్యూవర్స్. రేపు మళ్ళీ మార్కెట్ అప్డేట్స్ ఏంటో 3:30 తర్వాత మళ్ళీ అప్డేట్ ఇస్తాను. Thank you viewers.